Hi friends, చాలామంది గోధుమలు ఎక్కువగా ఇష్టపడతారు. పిండి వంటలలోనూ చపాతీలు చేసుకోవడానికి, పూరీలు చేసుకోవడానికి ఎక్కువగా ఉపయోగిస్తారు. ఇది మధురంగా ఉండి విరోచనకారిగా పనిచేస్తుంది. శరీర దారుఢ్యానికి చేకూరుతుంది. గోధుమలు మధుమేహ రోగాలకు ఒక పథ్యముగా వాడతారు అని ఒక అపోహ కూడా ఉంది. కానీ వాస్తవానికి వరితో సమానంగా గోధుమలో కూడా పిండి పదార్థాలు, కార్బోహైడ్రేట్స్ శాతం సమానంగా మరియు ఎక్కువగానే ఉంటుంది. అయితే గోధుమలు ఎక్కువగా తీసుకున్నట్లయితే కనుక అందులో ఉంచి కూడా రక్తంలో చక్కెర శాతం పెంచడానికి అది ఉపయోగపడుతుంది. గోధుమలు ఎముకలు విరిగిన రోగులకు మంచి పథ్యకారిగా పనిచేస్తుంది. అయితే ఈ గోధుమలు అనేది కేవలం షుగర్ ఉన్న వాళ్ళు మాత్రమే ఎక్కువ తినాలి, దానివల్ల షుగర్ కంట్రోల్ అవుతుంది, లేదు అని అంటే కొవ్వు ప ఒంట్లో కొవ్వు తగ్గిపోతుంది అని అపోహ ఉంది. సో అలా అని ఎక్కువగా వాడద్దు, లిమిట్గా వాడినంత వరకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కానీ ఎక్కువగా వాడితే ఇది కూడా రక్తంలోని చక్కెర శాతాన్ని పెంచుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.